హాయ్ అండి, మనం హెయిర్ గ్రోత్ కోసం అవిసె గింజలతోటి ఒక వీడియో అయితే చేసాము. అది చాలా వరకు మంచి రీచ్ అయిందండి. చాలా నాకైతే దాన్ని దానివల్ల మంచిగా రిజల్ట్ వచ్చిందని చెప్పేసి చెప్పాను. ఇప్పుడు అదే అవిసె గింజలను ఉపయోగిస్తూ ఇంకొక టిప్ అయితే చెప్తున్నాను మీకు. అవిసె గింజల జెల్లోనే ఇంకాస్త కొంచెం డిఫరెన్స్ తోటి ఇంకొక టిప్ అయితే చెప్తున్నాను. దీన్ని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ అయితే చూపిస్తాను. దీనివల్ల అయితే హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అవుతుందండి. చాలా వరకు బెటర్ రిజల్ట్ అయితే వస్తుంది. అది ఎలాగనేది మీకు ఇప్పుడు చూపిస్తాను నేను. ఇవి వచ్చేసి అవిసె గింజలు కదండి, చూస్తున్నారు కదా, ఇవి అందరికీ తెలిసే ఉండొచ్చు. వీటినైతే ఒక త్రీ స్పూన్స్ తీసుకుందాము. వీటిలో అయితే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. వీటినైతే మనం కాస్త వే వేయించుకుని డ్రై రోస్ట్ చేసుకుని రోజు ఒక స్పూన్ తిన్నా కానీ చాలా బెటర్ యూజెస్ అయితే ఉంటాయి, బెటర్ రిజల్ట్గా ఉంటుందండి. లేదంటే దీంతో కారం పొడి చేసుకొని తినచ్చు, ఇంకా లడ్డూలు చేసుకోవచ్చు అండి. వీటితోటి స్వీట్ లాగా బెల్లం వేసేసి లడ్డూలు అయితే చేసుకోవచ్చు అండి అవిసె గింజలతోటి. ఇక ఈ టిప్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా వీటిని అయితే ఒకసారి అయితే కడుక్కుందామండి. ఇది జెల్ ఎక్కువగానే ఫామ్ అవుతుంది కాబట్టి నేను ఒక త్రీ స్పూన్సే తీసుకున్నాను, ఎక్కువ అవసరం లేదండి. ఎందుకంటే వీటిలోంచి జెల్ బాగా వస్తుంది. నా జుట్టుకైతే ఇది సరిపోతుందని చెప్పి తక్కువే తీసుకున్నాను. ఒకవేళ ఎక్కువ జుట్టు, పెద్ద జుట్టు ఉన్న వాళ్ళైతే ఇంకా కావాలనుకుంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇన్ని వాటర్ అయితే పోసుకున్నా అండి. వీటినైతే ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుందాము. జెల్ అయితే తయారు చేసుకుందామండి.
వీటినైతే పొయ్యి మీద పెట్టి ఉడికించుకుంటున్నా అండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక గరిటెతోనైతే కలుపుతూనే ఉండాలండి. ఇవి తొందరగా పొంగిపోతాయండి, అందుకే పొంగకుండా ఊరికే కలుపుకుంటూ ఉండాలి. అలాగే అడుగున అతుక్కుంటాయండి ఈ అవిసె గింజలు అనేవి. అందుకే మనం కలుపుతూ ఇలా ఉడికించుకున్నామనుకోండి చక్కగా ఉడికిపోతాయి తొందరగానే. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లోనే జెల్ ఫామ్ అవుతుందండి. దీనికి తిక్కు జెల్ వద్దండి. తిక్కు జెల్ కాకుండా మామూలుగా కొంచెం మనకు పట్టుకుంటే జిగటగా అంటుతుంది కదా, తీగలాగా వస్తుంది, అంత జెల్ వస్తే మాత్రం సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఒక చేతిలో కెమెరా పట్టుకున్నాను కాబట్టి ఇదిగో ఇలాగా గరిటెలో ఉన్న దాన్ని ఇలా చూపించానండి. తీగలాగా ఫామ్ అవుతుంది కదా, అలాగ వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ తిక్కు జెల్ అయితే మనకు స్ట్రెయినర్లోంచి కూడా దిగదండి.
ఇప్పుడు దీన్ని కొంచెం ఒక స్టెయినర్ తీసుకొని వేరే గిన్నెలోకి అయితే వడగట్టుకుందాము. వేడిగా ఉన్నప్పుడే వడగట్టుకోవాలి. చల్లగా అయిపోయిందంటే జెల్లు తిక్కుగా అయిపోయి అస్సలు దిగదు మనకి. అందుకే ముందుగానే వెంటనే వడగట్టేసుకోవాలి. ఇక్కడ నేనైతే దీన్ని వేరే బౌల్లోకి అయితే ఒక స్టెయినర్ తీసుకుని వడకట్టుకుంటున్నా అండి. పలుచటి క్లాత్తో కూడా వడకట్టుకోవచ్చు, అది మన ఇష్టం అండి. స్టెయినర్లో కూడా దిగుతుంది కాబట్టి నేను దీంతోనే వడగట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఇలా వడగట్టిన తర్వాత ఇవన్నీ అవిసె గింజలు అయితే ఒక ఏమంటారు గట్టిగా గడ్డలాగా అతుక్కుపోతాయండి. ఇవన్నీ చూసారా, కాసేపు ఆగితే ఇవన్నీ అతుక్కొని అసలు విడిపోవు కూడా అండి గింజలు, అంతలాగా అతుక్కుపోతాయి. ఇలాగా మొత్తం అయితే వడగట్టేసుకోవాలి మనం. వడకట్టుకున్న తర్వాత వీటి ఈ జెల్ని అయితే కొంచెం చల్లగానివ్వాలండి. చల్లగా అయిన తర్వాత చల్లార్చుకోవాలి. చూసారా, ఇందాకటికి ఇప్పటికే కొంచెం జెల్ థిక్ జెల్ లాగా ఫామ్ అవుతుంది. మనం వడగట్టుకునేటప్పుడు కొంచెం పలుచగా ఉన్నప్పుడే వడగట్టుకున్నాం అనుకోండి, తర్వాత కాసేపు ఆగితే థిక్ జెల్ వస్తుందండి అది. ఇక దీనిలోకైతే ఒక రెండు స్పూన్ల మెంతులు అయితే తీసుకుంటున్నా అండి నేను. ఇవి రెండు స్పూన్లు ఉంటాయి కరెక్ట్గా. ఈ రెండు స్పూన్ల మెంతులను అయితే దీనిలో వేసుకొని నానపెట్టుకోవాలండి. ఈ జెల్లో వేసుకొని నానపెట్టుకోవాలి. మెంతులు కూడా మంచి జిగురు వస్తుంది కదండి మెంతులు, ఇది కూడా జెల్ లాగానే ఫామ్ అవుతుంది. అందుకే వీటిని మెంతుల్ని ఎప్పుడైనా జుట్టుకు పెట్టుకుంటే జుట్టు కుదుళ్ళు దృఢంగా అవుతాయి. మనకు వాటిలో ఉండే ఔషధ గుణాలన్నీ మనకు జుట్టుకి అవసరమైన ఔషధ గుణాలు మెంతుల్లో ఉంటాయి కాబట్టి మెంతులు అప్పుడప్పుడు వాడుతుంటాం కదండి. అందుకే దీన్నైతే ఒక ఓవర్ నైట్ ఇలాగా అవిసె గింజల జెల్లో నానబెట్టుకోవాలి. తెల్లారిన తర్వాత చూసాను, చూసారా మెంతులు చక్కగా నానిపోయాయి కదా. ఇదిగో ఈ జెల్ చూడండి, ఇలా తీస్తుంటే ఇది అది రెండు జెల్లే కదండి. అసలు గరిటెలో కూడా రావట్లేదు జెల్లు, అంతలాగా బంకలాగా తయారైపోయాయి. ఇక్కడ మెంతులు మాత్రం పూర్తిగా నానిపోయాయండి. ఇప్పుడు వీటినైతే ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ రెండింటిని కలిపి మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకుందాము. ఇక్కడ మిక్సీ జార్లో వేస్తున్నా అండి. చూసారు కదా ఎంత థిక్ జెల్ లాగా ఫామ్ అయ్యాయో రెండు కూడా. ఇలా అవిసె గింజల జెల్లో నానినప్పుడు ఈ మెంతుల్లో ఉండే ఔషధ గుణాలు కూడా మొత్తం దీనిలోకి అయితే వచ్చేస్తాయండి. అందుకే ఇవి వీటిని ఇలా అప్లై చేసుకోవటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ఇక దీన్ని అయితే మెత్తని పేస్ట్ లాగా అయితే పడుతున్నానండి. దీనిలో ఎటువంటి వాటర్ అవసరం లేదు, ఆ జెల్తోనే ఇలా పేస్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని అయితే పలుచని క్లాత్ తోటి వడగట్టుకోవాలండి. బాగా పలుచగా ఉండే ఒక క్లాత్ తీసుకుని నేనైతే ఇక్కడ నాప్కిన్లో పోస్తున్నాను, పలుచటి నాప్కిన్ ఇది. దీనిలో పోసి వడగట్టుకుంటున్నా అండి. ఇది అస్సలు దిగదండి, మనం గట్టిగా పిండాలి దాన్ని.
దీన్నైతే ఇలాగా గట్టిగా పట్టుకొని మనం పిండేసుకోవాలండి. ఈ క్లాత్ని చుట్టూతా మడిచి పట్టుకొని గట్టిగా పిండితే నురగలాగా వచ్చేసి దానిలో దానిలో ఉండేటువంటి జ్యూస్ మొత్తం బయటకు వచ్చేస్తుందండి. నురగలాగా వస్తుంది అది. ఇలాగైతే గట్టిగా పిండుకోవాలండి, దిగదు అసలు ఇది. దానిలోంచి మనం గట్టిగా పిండి పూర్తిగా గట్టిగా పిండుకోవాలండి దీనిలోంచి. చూస్తున్నారు కదా, నురగలాగా వస్తుంది కదా. ఇలా గట్టిగా చాలాసేపు పిండాల్సి ఉంటుంది. చాలాసేపు అంటే మరి ఎక్కువసేపు కాదు, ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలా గట్టిగా పిండామనుకోండి, దానిలో ఉండేటువంటి ఈ రసం అంతా కూడా, ఈ జెల్ అంతా కూడా ఇలా నురగ రూపంలో అలా వచ్చేస్తూ ఉంటుంది బయటికి. అందులో ఏమీ లేకుండా గట్టిగా పిండి తీసుకోవాలండి. లోపలంతా కొంచెం మెంతి పేస్ట్ లాగానే ఉంటుంది, ఇంకేమీ ఉండదు. అది కూడా ఎందుకంటే అది మన జుట్టుకి పడితే గట్టిగా పట్టుకొని వదలదండి అది. అందుకే మనం ఇలా వడగట్టుకున్నామంటే జుట్టుకి తొందరగా మనం తలస్నానం చేసినప్పుడు కూడా తొందరగా వదిలిపోతుంది. అయినా మనకు కావాల్సింది ఇటువంటి జెల్లే కానీ పేస్ట్ కాదు కదా, అందుకని దీన్ని ఇలా వడగట్టేసుకోవాలి. నేను ఇలాగ పూర్తిగా వడకట్టేసాను, మొత్తం పూర్తిగా తీసాను. పూర్తిగా తీసుకున్న తర్వాత ఇంకా దీనిలో కలపాల్సినవి అనేవి ఒక రెండు ఐటమ్స్ అయితే కలుపుకోవాలండి మనము. ఇలా పూర్తిగా పిండేశాను. ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి అటు ఇటు. ఇలా పూర్తిగా పిండి తీసుకున్న తర్వాత దీన్ని అయితే చక్కగా కలిపేసుకోవాలి మళ్ళీ ఒకసారి. చూశారు కదా, ఇందులో అయితే ఎటువంటి పల్ప్ ఉండదండి. ఇంకా పల్ప్ అనేది ఏమీ లేకుండా మెత్తని జెల్ లాగా ఉంటుంది. ఈ జెల్ని మనం హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకొని దీనిలో అయితే మనం మనం జుట్టుకి ఏ హెయిర్ ఆయిల్ అయితే వాడుకుంటామో ఆ హెయిర్ ఆయిల్ని అయితే దీనిలో యాడ్ చేసుకోవాలండి. నేనైతే పారాషూట్ హెయిర్ ఆయిలే వాడుతుంటాను, అందుకని నేను పారాషూట్ హెయిర్ ఆయిల్ని అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోవాలండి దీనిలో. ఒక రెండు స్పూన్ల హెయిర్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆముదం ఉంటుంది కదండి, ఆముదం ఉన్న వాళ్ళైతే ఆముదం కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకున్నారంటే ఇంకా బాగుంటుందండి. నా దగ్గర అయితే ఆముదం లేదు. ఇలాగా ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా చక్కగా కలిపేసుకోవాలండి. ఇంక ఇందులో ఎటువంటి ఉండలు లేకుండా కలుపుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత దీనిలో ఇంకొక ఐటెం కలుపుకోవాలండి మనం.
చూసారు కదా, మంచిగా కలిసిపోయింది. ఇక్కడ మంచి నురగలాగా ఉంది కదా ఇది. మనకు పెట్టుకునేటప్పుడు కూడా మంచిగా చక్కగా పెట్టుకోవాలనిపిస్తుందండి ఇలా ఉంటే. ఇప్పుడు ఇవి చివరగా విటమిన్ ఈ క్యాప్సిల్స్ అండి. ఇవి మనకు ప్రతి మెడికల్ షాప్లోనూ అవైలబుల్గా ఉంటాయి. కాస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటాయండి. ఈ విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ అనేది మన జుట్టు కుదుళ్ళకు బలాన్ని ఇస్తాయండి. ఇవి వాడటం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అందుకే ఒక్క ట్యాబ్లెట్ అండి ఇది, ఒక్క క్యాప్సూల్ తీసుకుని దాన్ని ఇలా కట్ చేసుకొని కొంచెం దానిలో ఉండే జెల్ని అయితే ఇందులో వేసి కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాగా వేసుకొని చక్కగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని మనం హెయిర్కి అయితే అప్లై చేసుకోవటమేనండి. దీన్ని బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలాగ కలిపి అయితే పక్కన పెట్టుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని అయితే నేను నా జుట్టుకైతే అప్లై చేసుకుంటానండి. మీకు ఎలా అప్లై చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను ఇక్కడ. ఇక్కడ కొంచెం ఈ జెల్లు తిక్కుగా కంటే కన్సిస్టెన్సీ తిక్కు అనిపించింది అనుకోండి, మనం కొంచెం వాటర్, ఒక చుక్క వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకున్నాం అనుకోండి, కొంచెం లూజ్ అవుతుంది అది. మరీ గట్టిగా ఉంటే పెట్టుకోవడానికి వీలుగా ఉండదు కదండి, తొందరగా డ్రై అయిపోతుంది కూడా. అందుకే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా పేస్ట్ లాగా ఉంటుంది, పెట్టుకోవడానికి కూడా వీలుగా ఉంటుందని ఒక చుక్క వాటర్ యాడ్ చేశాను నేను. ఇక్కడైతే నేను నా జుట్టుకు అప్లై చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ చూసారా, జుట్టు కొంచెం డ్రైగా అలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్నైతే ఇట్లా మనం జుట్టు కుదుళ్ళ నుంచి ఇట్లా కొంచెం కొంచెం వెంట్రుకలు ఇట్లా పాయలాగా తీసుకుంటూ ఇలాగా స్కాల్ఫ్ మొత్తానికి పట్టేలాగా అయితే అప్లై చేసుకోవాలండి. ప్రతి ఒక్క వెంట్రుకకి పట్టు పట్టుకునేలాగా అయితే అప్లై చేసుకోవాలి మనం. ఎందుకంటే ఇది జుట్టు కుదుళ్ళకి బలాన్ని ఇస్తుందండి. ఈ హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయాలంటే ఇది జుట్టు మొదళ్ళకి టచ్ అవ్వాలి కదా, అందుకే ఇది స్కాల్ఫ్ మొత్తానికి పట్టేలాగా చక్కగా మొత్తం అంతటా కూడా జుట్టు అంతటా కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా వేరే ఎవరైనా అప్లై చేస్తే ఇంకా చక్కగా మంచిగా పెట్టగలుగుతారు. ఎవరికి వాళ్ళంటే కొంచెం కనిపించదు కదండి పెట్టుకోవడానికి. నేను ఇక్కడ అయితే నేనే పెట్టుకుంటున్నాను. ఎవరైనా అందుబాటులో ఉంటే వాళ్ళతో పెట్టించుకుంటే ఇంకా మంచిగా పెడతారండి.
ఇలాగైతే జుట్టు మొత్తానికైతే అప్లై చేసుకోవాలండి. ఇది పెట్టుకుంటుంటే కూడా మనకు చాలా పెట్టుకోవాలనిపిస్తుందండి. అంత మంచిగా అది ఒక జెల్లాగా, ఒక నురగలాగా అలా అనిపిస్తుంది. మనకి ఫీల్ కూడా గుడ్ ఫీల్ అనిపిస్తుందండి. తలకు పెట్టుకోగానే కూడా ఎంత చల్లగా ఎంత మంచిగా అనిపించిందో అండి. నాకైతే అంతకుముందు హెడేక్గా కూడా అనిపించింది. అలాంటిది ఇది పెట్టుకున్న తర్వాత ఆ హెడేక్ కూడా తగ్గిపోయిందండి నాకు. మన స్కాల్ఫ్ మొత్తానికి పట్టించాం కదా, చల్లగా అనిపించిందండి. ఎంత చల్లగా అనిపించిందో, మంచిగా మంచి రిలాక్స్డ్గా అనిపించింది నాకు పెట్టుకున్న తర్వాత. ఇలాగైతే జుట్టు మొత్తానికైతే అప్లై చేసుకోవాలండి. జుట్టు మొదళ్ళకే కాదు, జుట్టు చివర్ల వరకు కూడా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే ఇది మన జుట్ జుట్టుకి మన మన జుట్టుకి షైనింగ్ ఇస్తుందండి. షైన్ వస్తుంది. ఆ డ్రైనెస్ అనేది పోయి సిల్కీగా మారుతుందండి జుట్టు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. వీక్లీ టూ టైమ్స్ అయితే అప్లై చేసుకున్నాం అనుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మనకు ఓపిక లేక ఎప్పుడో ఒకసారి చేసుకుంటే అంత రిజల్ట్ మనకి అంత కనిపించదేమో కానీ మనం వీక్లీ టూ టైమ్స్ చేసుకుంటే మాత్రం బాగా రిజల్ట్ కనిపిస్తుందండి. ఇంకా నాకు ఓపిక లేక నేను ఎప్పుడో ఒకసారి చేసినా నాకు మంచి రిజల్టే వస్తుంది. అదే వీక్ వీక్లీ టూ టైమ్స్ చేసుకుంటే ఇంకా మంచి బెటర్ రిజల్ట్ అయితే వస్తుందండి, తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు నా జుట్టు పొడవు తక్కువగా ఉండేది, పొడవు తక్కువగా అనిపించేది, బాగా చిట్లిపోయినట్లుగా అయిపోయి పొడవు బాగా తగ్గిపోయినట్లుగా అయిపోయి అట్లా అనిపిస్తుంది. కానీ నేను ఇది వాడిన తర్వాత మా పాప మా వారైతే నీ జుట్టు పెరిగింది, నీ జుట్టు పెరిగిందని ఊరికే అంటూ ఉండేవాళ్ళండి. అంటే ఉన్న దాంట్లోనే ఇంకాస్త పెరిగింది అని అర్థం. అంటే పెద్ద జుట్టు కాకపోయినా సరే పొట్టి జుట్టు అయినా ఆ పొట్టిదైనా కొంచెం పెరిగిందని చెప్తున్నానండి. నాది ఇంతకుముందు పెద్ద జుట్టే ఉండేది, కానీ నేను కట్ చేసుకోవటం వల్ల నా జుట్టు లేకుండా పొట్టిగా అయిపోయింది ఇప్పుడు. కానీ ఇది వాడితే మాత్రం బెటర్ రిజల్ట్ అనేది తప్పనిసరిగా వస్తుందండి. ఎవరైనా జుట్టు బాగా ఫాల్ అయిపోతుంది, హెయిర్ రాలిపోతుంది, బాగా ఇదైపోతుంది అనుకునే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకు మంచిగా అనిపిస్తే నెక్స్ట్ టైం వాడండి, లేదంటే వదిలేసేయండి. కాకపోతే ఇది మాత్రం బెటర్ రిజల్ట్ అయితే ఉందండి. నేను స్వయంగా నేనే వాడి చూశాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇలా చక్కగా మొత్తానికి పట్టించుకొని జుట్టు మొత్తానికి పట్టించుకొని ఇలా ముడిపెట్టుకున్నామంటే అది జెల్ కాబట్టి ఇంకా అతుక్కుపోయి జుట్టు అసలు ఊడను కూడా ఊడదండి, ముడి కూడా ఊడదు. ఇలా ముడిపెట్టుకొని ఇంకా మనం మన పనులు అయితే చేసేసుకోవచ్చు.
ఇప్పుడు చూసారా అండి నా జుట్టు, అది హెయిర్ ప్యాక్ వేసుకున్న తర్వాత తల స్నానం చేశాను. చూడండి ఇప్పుడు ఎంత సిల్కీగా షైనీగా కనిపిస్తుంది కదా. అంతకుముందు డల్గా డ్రైగా అయిపోయి జుట్టు ఎలాగో అనిపించింది కదా. ఇప్పుడు చూస్తున్నారా ఎంత డిఫరెన్స్ తెలుస్తుందో.
చూసారు కదా ఎంత షైనీగా కనిపిస్తుందో. ఇలాగా ఈ హెయిర్ ప్యాక్ని weekly two times four weeks try చేశారంటే మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. మీకు యూజ్ అనిపిస్తే మాత్రం తప్పనిసరిగా ట్రై చేసి చూడండి, తప్పనిసరిగా రిజల్ట్ అయితే బాగుంటుంది. నేను డైరెక్ట్గా నేను వాడి మీకు చూపిస్తున్నాను కదా, లైవ్లో చూపిస్తున్నాను కదా, మీరు కూడా వాడొచ్చండి, నమ్మొచ్చు. బాయ్ అండి.